పిల్ల తెల్లటికలు వస్తానే పెండి ఎన్నడు చేసుకుంటావు?
తెల్లెంటికలు వస్తే ఏం లేదు బాల, కలర్ వేసి కూడా పోతుంది.
ఇంటికలో కలర్ వేస్తావు కానీ నీ వయసుకేమేస్తావు?
ఏంట్రా నా బతుకులా అయిపోయింది. ముసలోళ్ళకి ముతకోళ్ళకి పెళ్లిళ్ళు అయిపోతున్నాయిరా, నాకు అవదేంట్రా?
ఏమైంది బాలా, అది నల్ల కలెక్షనా?
అది నల్లది కాదు తెల్లది కాదు, మంచి ఇల్లది.
ఓ లయ, మొన్న ఫంక్షన్ లా నీకు చీర కట్టి నిన్ను రెడీ చేపించింది చూడు, ఆమె ఏ ముందే చూసిందాడే ముద్దు పెట్టుకొని అగ్గియాలనిపించింది నాకు.
అరే ఓ మెంటలోడా, ఆమె మా చిన్నమ్మరా, నీకు అత్త అవుతుంది.
అత్తయితే ముందే సూర్యకే మస్తుంది.
నీ అవులో.
చికెన్ తింటే అడ్డమైన రోగాలు వస్తున్నాయని తెలియదా అని నీకు చికెన్ తినొద్దని?
రోగాల గురించి తెలుసుకోవాలనే డాక్టర్ అయిదామని మా ఊళ్ళో పదో తరగతి వరకు చదివినా.
అంత తెలిసిన దానివి ఇది ఎట్లున్నవే? ఇది తింటే దగ్గు, వాంతి, విరోచనాలు, జ్వరాలు వస్తున్నాయని తెలియదా అని నీకు?
అందుకే అందుకే ఎవరికి ఏం కావద్దని కోడిని కోసేటప్పుడు కోడికి డోలా గోలేసి కోసిన.
ఏ ఆగవా లొల్లి పాడు, పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినావాను.
అగో బర్రె రివర్ దాకా ఈయనే ఉండే కదా.
ఈ వాలంటైన్స్ డేకి నాకేం గిఫ్ట్ ఇస్తాను? ఇవన్నీ నాకేనా?
మీకు ఒక పన్ను పుచ్చిపోయి ఉంది, తీయాలంటే వెయ్యి రూపాయలు అవుతుంది.
ఒక వంద రూపాయలకి తీయడానికి అవదా?
సార్ దగ్గర వంద రూపాయలు కలెక్ట్ చేసుకో.
ఇది నాటుకోడు కదనే, రెండు వందల కోడి ఇచ్చిండే.
వాళ్ళ ఫ్రెండ్ కొత్త షాప్ పెట్టిండంట. నా కోడెవరు కోసుకున్నారు, వాడి చేతులు పడిపోను, వాడు జావా.
నాకు ముందే తెలుసు వీడు దొంగ కోళ్ళు పట్టే బాడకావవుతాడు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఈ దానికి మనం బీటెక్ చదివించినాం. ఏదైనా దెంకొచ్చి తింటారు చూసేవేరా.
అన్నా బిల్లు మొత్తం ఎంత అయింది? రెండు వందలు తమ్ముడు.
Received Paytm payment of rupees two hundred.
అన్నా ఇంతకుముందు మాట్లాడింది కదా, ఆమె నెంబర్ ఇయ్యవా?
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
బాలవా, ఒక కిలో టమాటీ.
లేదు నారాజు.
గవన్నీ పెట్టుకొని లేవంటాను ఏంది బాలవా?
అవన్నీ కలిపితే కిలో అయితే ఒక్కటి కిలో లేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అరే కూరలు కమావున్నాయి, తినరు తినరు. అరే ముక్కలు ఇప్పించుకుందాం పార్రా.
అప్పుడు పోతే ముక్కలేయాలి, ఇప్పుడు వేయకపోతే దాని సంగతి చెప్తా.
ఇలా ముక్కలు లేవు
అన్నా, ముక్కలేవే.
ఎన్నిసార్లు వస్తావురా? అప్పుడే వచ్చినావు కదా ఒకసారి. ఊకా చూడండి ఏమి ఉన్నాయి ముక్కలు.
ఓలూరు అనుకుంటున్నావు? మా ఊరోళ్ళ గంత అయితే పక్క ఊరోళ్ళ గంత అవుతావా? నేను కట్నం పెట్టలేదా? చక్కా అయ్యు.
ఏవటో ఓ.
అరే ఏమైందిరా, తాగుదామంటే అత్తలేవు ఇంకా?
అరే నాకు నిన్ననే యాక్సిడెంట్ అయిందిరా, డాక్టర్ ఆరు నెలల వరకు బయటికి వెళ్ళకన్నాడు.
ఏ గవన్నీ కాదురా, నువ్వు అత్తవా రావా?
ఏ గంత కట్టి ఎందుకు కొడతాను ఆడి మీద? ఇది నేను చెప్తా గానికి ఆడే అత్తాడు. అరే ఎవన్ పైసలతో నాడు తాగుడు కాదురా, సాయిగాడే కాటన్ వీలు కొంటాడు, నువ్వు తొందరరా.
చీ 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 ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
వందకు పది, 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 వందకు పది.
వందకు పదా? ఇదిగో అన్న వంద పది.
మీ బతుకులు తేడా, అయ్యో బతుకులా.
అరే బాగా బాగా అనిపిస్తుందిరా.
నాకు కూడా బాగా బాగా అనిపిస్తుంది.
ఇంకేం సంగతి?
ఇది ఎక్కడ అసలు? అన్నాకి ఇది కొంచెం
ఏది అన్నా? ఇది ఇప్పుడు లేదు, కావాలంటే రేపు తెప్పిస్తా.
అది మెడిసిన్ కాదన్నా, నేను అడిగింది అడ్రస్.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
ఎప్పుడు ఇదే పని, చాటింగ్ చేసేదే పని చేయమంటే చేయడా, ఏదో పని చేయాలండి వీనికి. ఏమైందిరా? ఆ తన్నేసిందా? అందుకే పని చేసేటప్పుడు ఫోన్ ముట్టొద్దని చెప్పేది.
ఏమో పిల్ల పెళ్లి చేసుకో అయిగా.
ఏ ఇవ్వాలి నమ్మటట్లేదు బాలా.
ఓ అన్న, మంచిర్యాల పోతావా?
ఆ పోతా.
మళ్ళీ రిటర్న్ కూడా రావాలి. ఎంత తీసుకుంటావు?
ఐదు వందలు.
సరే అన్న పోదాం. అన్న నా గిన్నె ఆపు. అన్నా నేను పోయత్తా.
ఒక్క నిమిషం అన్నా, నువ్వు పోయి రావడానికి ఎంత టైం పడుతుంది?
రెండు రోజులు పడుతుంది.
నువ్వేమన్నా ఎడ్డిసిచ్చి వాటి.
డాక్టర్ సార్, మావానికి జ్వరం వచ్చింది, కొంచెం చూడు.
ఈ టానిక్లు తీసుకో, తగ్గుతుంది.
సరే డాక్టర్.
నీకు కూడా దగ్గర వేసినట్టు ఒక టానిక్ రాసి ఇవ్వాలా?
ఏ అద్దు డాక్టర్, నా తానికి సీసా నాకున్నది. ఏ అద్దు డాక్టర్, నా తానికి సీసా నాకున్నది.
అట్లా కూర్చోద్దమ్మా, డాడీకి నొప్పిలేస్తుంది. నేను కూర్చుని అనుకుంటాడు, నేను కూర్చుని అనుకుంటాడు.
బిర్యానీ.
ఏ బిర్యానీ? లైట్ స్ట్రాంగా?
లైట్ బిర్యానీ.
ఏ ఫ్లైట్ ఇవ్వాలా, గ్రీన్ టీ ఇవ్వాలా, ఆర్సీ ఇవ్వాలా?
ఏ ఫ్లైట్ ఇయ్యనా?
పులి ఇవ్వాలా, గరం ఇవ్వాలా?
వీడు అడుగు వస్తుంది, వీడు అంటున్నా మొదల పేరు.
అరే మామ, నేను నాట్లకు దిగుతా, ఒక మంచి వీడియో తీరా.
సరే మామ, తీస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మేము రైతులం ఫ్రెండ్స్. బాయ్ కాడికి వస్తే ఇవే నీళ్ళు అవుతాం ఫ్రెండ్స్. మేము ఫిల్టర్ నీళ్ళు తెచ్చుకోం ఫ్రెండ్స్.
ఓ లాంబడికే, నీకేం పుట్టిందిరా? ఇప్పుడే కట్టి మంది గాలి లాగుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ముళ్ళుని ముళ్ళుతోటి తీయాలంటారు కదా, అట్లనే నేను నాకున్న అప్పులన్నీ అప్పు చేసే తీరుద్దాం అనుకుంటానా.
అరే మామ, గిడి దాకా పోయొద్దారా?
ఏడికి మామ?
నా దగ్గర మంచిగా పైసలైనాయి, పోయి కొత్త కారు కొందాంపా.
పోదాం కానీ ఒక కండిషన్ మామ.
ఏంటిది మామ?
కారు కొన్నాక ఫస్ట్ నేనే నడుపుతా.
సరే, నువ్వే నడుపుదా.
అరే మెల్లవో నీరా, కొత్త కారు ఖరాబ్ అవుతుంది. అరే మెల్లవో నీరా, కొత్త కారు ఖరాబ్ అవుతుంది.
లాభం లేదమ్మా.
ఏమైంది సార్?
ఇంత ఉబ్బగా ఉంది, ఫ్యాన్ స్పీడ్ కొంచెం పెంచచ్చు కదమ్మా.
అవన్నీ కాదు సార్, ఇప్పుడు ఏమైందో చూడండి సార్. నిన్నటి నుంచి ఉలుకు లేదు పలుకు లేదు, ఒళ్ళు చూచే వేడిగా ఉంది. నాకు తెలిసి నూట మూడు డిగ్రీలు జ్వరం ఉంటది. పారాసిటమాల్ అన్నా ఇవ్వండి సార్.
ఇద్దమ్మా, ఇంకా ట్రీట్మెంట్ కన్నా మీరే చేసుకోండి.
వద్దులేండి సార్, మీరే చూడండి సార్.
మరి డాక్టర్ చదివింది ఎందుకమ్మా? మీరు కొంచెం చెప్పాలి, మిగతా కనుక్కొని మేము ట్రీట్మెంట్ చేస్తాం.
ఏమైంది సార్?
ఇది చెప్పే విషయం కాదమ్మా, మీరే వినండి.
పెళ్లి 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 పెళ్లి.
ఇప్పుడు ఎట్ట సార్?
ఎట్లా అంటే ఎత్తేయడమే, మీరు త్వరగా పెళ్లి చేయకపోతే.
ఇప్పుడు ఎట్లా సార్ దీనికి పరిష్కారము?
ఒక్క నిమిషం అమ్మా, ఇదిగో వీళ్ళతో కాంటాక్ట్ కండి.
రే నానా, లే నానా, నీకు పెళ్లి ఎంతవరకు నేను పచ్చి మంచి నీళ్ళు కూడా పుట్టను. లే నానా, లే నానా.
మా బావకు తెలియకుండా కొత్త సిమ్ తీసుకున్నా. ఈ రోజు మా బావకు ఫోన్ చేసి సర్ప్రైజ్ ఇవ్వాలి.
హలో,
హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నావు?
ఏ నేను మళ్ళీ చేస్తా, ఇంట్లో మా రాక్షసు ఉంది, ఇంట్లో మా రాక్షసు ఉంది, ఓకేనా? Bye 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 bye.
అంటే ఎస్.
క్రాంతి క్రాంతి, నీకు ఒకటి తెలుసా? నెక్స్ట్ వీక్ మమ్మీ వస్తుందంట.
మీ డాడీ రావట్లేదా?
డాడీ రావట్లేదంట. అయినా ఎందుకు?
నాకు కొంచెం కిచెన్ లో హెల్ప్ అవుతుండే కదా.
అచ్చా.
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిసేదేమీ లేదని మాకు అర్థమైంది.
అలా లోడ్ పోవాలి ఏమనుకుంటాను. ఓ జయంత్ అన్న గీ బండి పెట్టండి డ్యూకే.
నా డోక్ పని ఇంటికాడ ఉందిరా.
మరి ఇలా కొత్త తయారైన ఎటు పోతాను?
ఏట్లేదు, పెళ్ళి ఉందంటే పెళ్లి పోతున్నా, మా ఫ్రెండ్ గారు అత్తనాట వెయిట్ చేస్తున్నా.
మరి నువ్వు వాళ్ళ పెళ్ళికి వీళ్ళ పెళ్ళి కోడనా? నీ పెళ్ళి ఎప్పుడు?
నా పెళ్ళ చేసుకుంటారా, సంబంధాలు చూస్తున్నా, వాళ్ళ పది లక్షల కట్నం అయితే చేసుకుందాం అని చెప్పి చూస్తున్నా.
జయంత్ అన్న నీకు పిల్లనిచ్చుడే ఎక్కువ అంటే ఇంకా పది లక్షలు పోసి పెళ్లి చేస్తారా? ఇంకా నాలుగు రోజులు అయితే పిల్లనే దొరకదు నీకు. ఇంకా నాలుగు రోజులు అయితే పిల్లనే దొరకదు నీకు.
ఓ బాబు ఆగు, ఆగు, ఆగు. ఏమైంది?
ఏం కాలే.
పంచర్ అయిందా?
ఏం కాలే.
పెట్రోల్ అయిపోయిందా?
ఏం కాలే.
మరి ఏం కాదు, ఎందుకు నెట్టుకోపోతున్నారు?
తాళం మర్చిపోయొచ్చా.
తాళం మర్చిపోయింది. ఆగు ఆగు, నా తాళంతో స్టార్ట్ చేయి. నా బండి నా తాళంతో చేయి.
అయ్యిందిగా.
ఆగు పార్కా, నా బండి నా తాళంతో స్టార్ట్ కాదారా? నా బండి నా తాళంతో స్టార్ట్ కాదారా? నీ అమ్మో ఎవరో పార్కా.
కళ్ళు అనిపిస్తలే చూసుకుంటావు.
అన్న సారీ అన్న, చూసుకోలే అన్న, ఇప్పటి నుంచి చూసుకునే పోతుంది అన్న.